హాయ్ అండి, కుశలమా అండి మీరందరూ? నేనైతే చాలా చాలా కుశలమే అండి. ఈరోజు ఒక మంచి కొత్త స్నాక్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Hi, hello, welcome to all in one special. ఈరోజు మంచి స్నాక్ రెసిపీ స్వీట్ కార్న్ వడలండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్వీట్ కార్న్ని ముక్కలు ముక్కలుగా వలుచుకున్న తర్వాత ఇలా కచ్చపచ్చగా మిక్సీలో పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న కప్పు మెజర్మెంట్తో తీసుకొని దాంతో ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను కారం, తర్వాత గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా వేసుకొని ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ ఆనియన్ని కూడా దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈజీ సింపుల్ రెసిపీ అండి. ఈజీగా అయితే మీరు ఎప్పుడు స్వీట్ కార్న్తో ఒకే విధంగా తినకుండా ఇలాగా వెరైటీగా అయితే ట్రై చేయండి. అస్సలు అమేజింగ్, చాలా టేస్ట్గా ఉందండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే హీట్ చేసేసుకొని వీటిని వడలుగా మనము ఎలా అయితే వడలను చేత్తో అద్దుకుంటామో అలాగే చేసుకొని ఇంకా ఆయిల్లో అయితే డీప్ ఫ్రైకి వేసేయాలండి. ఇప్పుడు వేసేసి మనము హైలో పెట్టకూడదు, అలాగే లోలో పెట్టకూడదు. లోలో పెడితే వడలు అనేవి విరిగిపోతాయి. అలాగే హైలో పెడితే బాగా కాలిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియంలో అయితే మనం పెట్టుకోవాలండి. ఇలా బాగా అటు ఇటు కదుపుకుంటూ తర్వాత ఇలా కలర్ వచ్చేసిన తర్వాత మనము వీటిని అయితే తీసేయాలి. ఇప్పుడు ఇలా తీసేసి మనము అలాగే తినేస్తే కిక్కే ఉంటుందండి. దాంట్లో ఏదో ఒకటి వెరైటీ ఉంటేనే కదా మన నోటికి మన మనసుకి తృప్తి అనిపించేది. అందుకని చెప్పి వీటిపైన నేను కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా లైట్గా కారం, కొద్దిగా లైట్గా ఉప్పు కావాలంటే వేసుకోండి, వద్దనే వాళ్ళు స్కిప్ చేసేయండి. తర్వాత నిమ్మ బద్దను ఒకటి తీసుకొని ఇలాగా బాగా దానిపైన మనము ఆ రసాన్ని అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చండి, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అది మన టాలెంట్ కదండి, మన టాలెంటే వేరే లెవెల్ అసలు. ఏదైనా మనము ఊరికే చేసేస్తే ఏముంటుంది, ఏదో ఒకటి డిఫరెంట్గా చేస్తేనే కదా కిక్కు. ఆ తర్వాత వీటిని తింటే ఉంటుందండి దాని టేస్ట్. అబ్బబ్బబ్బా, ఇలాంటి స్నాక్స్ రోజుకు ఒకటి ఉంటే చాలండి, అసలు అన్నం కూడా అక్కర్లేదు, ఇవి తినేసి బతికేయవచ్చు మాలాంటి స్నాక్ లవర్స్. ఓకేనండి, ఇంతసేపు చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.